హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు నేనైతే సింపుల్గా టేస్టీగా tomato chutney అయితే ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. నెక్స్ట్ దీనికి నాలుగైదు మీడియం సైజ్ టమాటాలు అయితే తీసుకొని ఫ్రెష్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని అయితే పక్కకైతే పెట్టేసుకోండి. ఇందులో వేయడానికి పల్లీలు, ధనియాలు, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర అయితే రెడీగా అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్లో అయితే ఆయిల్ యాడ్ చేసుకొని హీట్ అయ్యాక మనం ముందుగా రెడీగా పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఒక టూ స్పూన్స్ పల్లీలు, ఒక వన్ స్పూన్ ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర అయితే ఇందులో వేసుకోండి. వేసుకొని ఇవి బాగా వేగేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు అయితే వేసుకోండి. వేసుకొని ఇవి బాగా వేగేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే చేసుకొని వీటిని అయితే మిక్సీ జార్కి అయితే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేయండి. వేసి ఇందులో కొంచెం ఒక వన్ స్పూన్ సాల్ట్ అయితే వేయండి. ఇందులో పులుపు ఫ్లేవర్ కోసం కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకోండి. చింతపండు యాడ్ చేసుకొని ఇలా అయితే మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు అయితే మగ్గించుకోండి. టెన్ మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేసి చూడండి, టమాటా కూడా బాగా మగ్గిపోయి ఉంటుంది. దీన్ని అయితే మిక్సీ జార్కి యాడ్ చేసుకోండి. ఇలా మిక్సీ జార్కి అయితే యాడ్ చేసుకొని ఒక వన్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ మెంతిపిండి వేయండి. ఇవన్నీ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోండి. చూడండి, గ్రైండ్ అయిపోయింది. దీంట్లోకి మనం పోపు పెట్టుకోవడానికి ఒక ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేయండి. వేసి ఇవి బాగా వేగాక ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేయండి. వేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఈ పోపు అయితే బాగా వేగాలి. వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న tomato chutney అయితే ఇందులో వేయండి. ఈ పోపు మొత్తం ఈ చట్నీలో కలిసేలా అయితే మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని స్టవ్ అయితే టర్న్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, సింపుల్ tomato chutney అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే like and share, subscribe, comment చేయండి. Okay, bye bye.